జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని రామారావుపల్లె గ్రామానికి చెందిన నర్మదా అనే మహిళను కులం పేరుతో ఎవరూ దూషించలేదని, కావాలని నర్మదా అసత్య ప్రచారం చేస్తోందని గ్రామానికి చెందిన దళిత సంఘాల నాయకులు తెలిపారు. అక్రమంగా కోళ్ల ఫారం నిర్మించారని, దానిని తొలగించాలని కోరడంతో దానికి నర్మదా అడ్డొస్తుందని గ్రామస్తులు తెలిపారు.
రామారావుపల్లి గ్రామ శివారులో గ్రామ పెద్దలపై, గ్రామస్తులపై, ఉపాధి హామీ కూలీలపై జరిగిన దాడి చాలా బాధాకరం. వాస్తవానికి బద్ది నర్మదా ఎస్సీ మాల లంజే అనే మాట పదాన్ని వాడినరని ఆమె తన తప్పు ప్రచారం చేస్తుంది. ఇక్కడ మేము మాల సంఘాల్లో అందరం ఉన్నాం. ఆ రోజు అక్కడ నిన్న ప్రత్యక్షంగా సంఘటన స్థలంపై ఉన్నాం. ఆ సంఘటన స్థలంపై ఉండి మేము ప్రత్యక్షంగా ఆ గొడవ చూసిన వాళ్ళంగా చెప్తున్న విషయం ఇది. అయితే వాస్తవానికి నర్మదా చెప్పిన సర్వే నెంబర్ ఏదైతే ఉందో 478 సర్వే నెంబర్, ఇది ఇప్పుడు మేమున్న చోట ఈ సంఘటన జరిగింది. రోడ్డుకు కినాల్కి అవతల వైపున వేరే సర్వే నెంబర్లో జరిగింది. వాస్తవానికి ప్రజలను అధికార వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను తప్పుదోవ పట్టించే విధంగా ఆమె ఏదైతే చేస్తుందో అది పూర్తి స్థాయిలో అవాస్తవం. వాస్తవం ఏదైతే ఉందో గ్రామ అభివృద్ధి కోసం గ్రామస్తులు ఎస్ఆర్ఎస్పి స్థలంలో చెట్లు నాటడానికి వెళ్ళిన ఉపాధి హామీ కూలీలపై శ్రీనివాసరెడ్డి మరియు సల్లా జనార్దన్ మనుషులు, ఈమె బద్ది నర్మదా అండ్ వాళ్ళ భర్త కలిసి వీళ్ళే దాడి చేసినారు కిరాయి గుండాలతో. మళ్ళీ వీళ్ళే పోలీస్ స్టేషన్కి ఎక్కి నన్ను ఎస్సీ మహిళ అని తిట్టిండ్రు, తీవ్ర పదజాలం వాడిండ్రు అనేది పూర్తి అవాస్తవం. ఈ విషయాన్ని మా సంఘ సభ్యులతో పాటు తెలియజేయడం జరుగుతుంది.
ఓకే.
అయితే 478 సర్వే నెంబర్ ఏదైతే మేము ఉందో ఇక్కడ మనం నిలబడి ఉన్నాం. ఇక్కడ నిన్న జరిగిన సంఘటన ఇక్కడ జరిగినది కాదు. ఈ నిన్న జరిగిన గొడవ ఏదైతే ఉందో 230, 31 సర్వే నెంబర్లో గొడవ జరిగింది. అది రోడ్డుకు కినాల్కు అవతల భాగంలో ఉంటుంది. ఆ సర్వే నెంబర్ పక్కన 2 పౌల్ట్రీ ఫారంలు ఉంటాయి. ఆ పౌల్ట్రీ ఫారంల యజమానుల ప్రోద్బలంతో, వాళ్ళ కిరాయి గుండాలతోటి గ్రామస్తులపైన మరియు ఈమె ప్రత్యక్షంగా సొంతంగా దాడి చేసినది. మళ్ళీ ఈమె దాడి చేస్తూ ఈమెనే నన్ను తిట్టినారు అని ఒక కావాలని తప్పుడు ఆరోపణ చేసి ఎస్సీ ఎస్టీ చట్టాన్ని దుర్వినియోగం పరిచే విధంగా ఆమె ప్రవర్తిస్తుంది. ఇటు ఈ విషయాన్ని మా కుల సభ్యులతోటి ఎస్సీ మాల సంఘ తరపున మేము ఇక్కడ కుల సభ్యులం అందరం కలిసి తెలియపరుస్తున్నాం. అక్కడ ప్రత్యేక సాక్ష్యంగా మేము ఉన్నాం కాబట్టి, అక్కడ అటువంటిది ఏమీ జరగలేదు కాబట్టి మేము ఈ విషయాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళగా చెప్తున్నాం.
ఓకే.
నిన్న జరిగిన ఏదైతే ఇచ్చిండ్రో మన ప్రింట్ మీడియా వాళ్ళకు ఏదైతే ఎలక్ట్రికల్ మీడియాకి ఇచ్చినదో అది తప్పుడు సమాచారం ఇచ్చినారు. నిన్న జరిగిన వ్యవస్థ ఏందో 230, 31 సర్వే నెంబర్, అది సల్ల జనార్దన్ కాట్పల్లి శ్రీనివాసరెడ్డి సొంత అక్కడ పక్కన ఉన్న పోల్ట్రీ. ఆ పోల్ట్రీ ఇష్యూతో స్మెల్ వస్తుందని పోల్ట్రీ ఇష్యూతో హరితహారం పోతే దానివల్ల గొడవ జరిగింది. దాన్ని అక్కడ చెట్లు నాటడపోయినాం, దాన్ని అవిని కొరకు మాట్లాడబోతే గొడవ చేసి దాడి చేసినారు. దాంట్లో శ్రీనివాసరెడ్డి మరియు సల్లా జనార్దన్ మరియు బద్ది నర్మద అనే దళిత మహిళ అని చెప్తుందో ఏమైతే ఉన్నదో వీళ్ళే వచ్చినారు. అక్కడ మా గ్రామస్తులు అంత పూర్తి గ్రామం మహిళా సోదరులు మరియు గ్రామం మొత్తం అక్కడనే ఉన్నారు. దాంతో పాటు అందరు అక్కడనే ఉండి చూసినారు. ఎక్కడ కూడా ఎలాంటి పదాజాలం వాడలేదు. దాని పక్కనే కూడా అక్కడ మా గ్రామ మహిళా సోదరులు అందరు ఉన్నారు. దళిత మహిళా సోదరులు మొత్తం మంది అక్కడనే ఉన్నారు. అలాంటి ఇష్యూ ఏ జరగలేదు. మీరు ఇక్కడ చూడండి, 478 సర్వే నెంబర్ స్లాబ్ దగ్గరికి వచ్చింది బిల్డింగు. ఇది జనవరి 30నే దీన్ని ఎప్పుడైతే జనవరి 30నే గ్రామ సభ కానీ అవి బాడీ మీటింగ్ కానీ ఆమెనే ఏదైతే నర్మదా చెప్తున్నదో ఆమెనే కలెక్టర్కు ప్రజావాణిలో పెట్టింది. ఇది ఆమోదం పొందలే బాడీ మీటింగ్ అని చెప్తే ప్రజావాణిలో అప్పుడైతే పెట్టి వచ్చినాక ఇక్కడ ఇమీడియట్లీ ఎంపీఓ గారిని పంపి కలెక్టర్ మేడం ఎంపీఓ గారిని పంపించి ఎంపీఓ గారి సమక్షంలో బాడీ మీటింగ్ తీర్మానం తెలిపిన తీర్మానం చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టిరు. ఈ స్లాబ్ లెవెల్లో 478 సర్వే నెంబర్ ఇది స్లాబ్ లెవెల్లో ఇక్కడికి వచ్చింది. మాకు 8 గుంటల అలాట్మెంట్ గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. మాకు ప్రభుత్వం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ బిల్డింగ్ నడుస్తుంది. 478 నిన్న జరిగిన ఇష్యూ ఏదైతే ఉన్నదో మాకు స్మెల్ అవన్నీ ప్రతిదీ పెట్టినా నేను. అది అక్కడ జరిగిన 230, 31 ఆమె సొంత ప్రయోజనాల కొరకు ఇది అందరినీ తప్పుదోవ పట్టిస్తూ మరియు అధికారులను మరి మీడియాను నిన్న మీడియాని కూడా తప్పుదోవ పట్టించడం జరిగింది. మరియు అలాగే అధికారులను కూడా తప్పుదోవ పట్టించింది. స్టేషన్ పోలీస్ శాఖ వారిని కూడా తప్పుదోవ పట్టించింది. మరి ఇలాంటి సొంత ప్రయోజనాల కొరకు చూసింది. మేము గ్రామ సేవ, గ్రామ డెవలప్మెంట్ కొరకు, అభివృద్ధి కొరకు చూసినాము. మరియు నా పక్కన ఉన్న వాళ్ళంతా ఇక్కడ సంఘ అంబేద్కర్ సంఘ భవన వాళ్ళే ఉన్నారు. మీరు ఏది ఉన్నా ఖచ్చితంగా దీని నిర్ణయం తెలుసుకొని ఏదైనా ఉంటే దీన్ని కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.